నమస్తే, welcome to Sri media. నేను మీ విష్ణుప్రియ. మన ఓటు మన బాధ్యత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఓటు యొక్క ప్రాధాన్యత తెలియజేయడం, ఓటు శాతం పెంచడమే ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మనతో పాటున్నారు గౌరీ శంకర్ గారు. ఈయన తెలుగు విశ్వవిద్యాలయంలో రిజిస్టర్ గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఎంతో మంది మేధావులని, రాజకీయవేత్తలని కలిసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా గౌరీ శంకర్ గారు ఓటు యొక్క ప్రాధాన్యత, ఓటు వేయడానికి గల కారణాలు, వేయకపోతే వచ్చే నష్టాల గురించి ఒకసారి చెప్తారు. మనం కూడా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
మీలాంటి అనుభవం ఉన్న వ్యక్తులు చెప్తే అయినా కూడా కొంచెం ఓటింగ్ శాతం పెరుగుతుంది అనే ఉద్దేశంతో మేము మిమ్మల్ని కలవడం జరిగింది సార్.
చాలా సంతోషం.
సహజంగా అయితే మనం బాగా పరిశీలించి చూస్తే గ్రామాల్లో కంటే కూడా పట్టణాల్లోనూ, నగరాల్లోనూ, మెట్రోపాలిటన్ సిటీస్ లోనే ఓటింగ్ శాతం అనేది ఎప్పుడు తక్కువే ఉంటుంది.
అవును,
మీకు బాగా తెలిసిన విషయమే sir. Last year assembly elections అప్పుడు మనం లాస్ట్ టైం చూసుకున్నా కూడా మనం ఓటింగ్ శాతం వచ్చేసరికి forty eight, fifty, maximum fifty five లోపే ఉంటుంది, కానీ అది దాటి ఉండట్లేదు.
లోపుగానే వస్తోంది.
అంటే చదువుకోని వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళకి అవగాహన ఎక్కువ ఉండాలి కదా. మరి ఇది ఈ లోపం ఎక్కడ జరుగుతుంది అంటారు సార్?
మీరు ఒక మంచి ఒక మాట అన్నారు, ఓటింగ్ శాతాన్ని చూసినప్పుడు చదువుకున్న వాళ్ళకంటే చదువుకోని వాళ్లే ఎక్కువగా ఓటింగ్ వేస్తున్నారు అన్నారు. ఇక్కడే మనం జాగ్రత్తగా గమనించాలి. చదువుకున్న వాళ్లలో ఈ వ్యవస్థ పట్ల, ఈ రాజకీయ వ్యవస్థ పట్ల కానీ, పరిపాలన పట్ల కానీ, రాజకీయ పార్టీల పట్ల కానీ వాళ్ళకి సదుద్దేశం లేదండి. ఉన్నమాట మనం నిర్మోహమాటంగా చెప్పుకోవాలి. కాబట్టి వాళ్లలో రాజకీయ నాయకులలో వచ్చిన మార్పు వస్తే తప్ప వీళ్ళు ఒక విధమైనటువంటి నిర్లక్ష్య భావంతో ఉన్నారు. మన ఒక్క ప్రతి వాళ్ళు మన దేశంలో మొత్తం నూట నలభై నలభై ఒకటి నలభై రెండు కోట్ల జనాభా ఉన్న దేశం మనది. అందులో ఓటు హక్కు ఉన్న వాళ్ళు దాదాపు తొంభై ఏడు కోట్లు ఉన్నారని సెన్సెస్ చెబుతోంది. ఎందుకంటే అందరికీ ఓటు హక్కు ఉండదు కదా. ఓటు హక్కు వచ్చిన వాళ్ళు వయోజనులకు దాదాపు తొంభై ఏడు కోట్లు.
ఉండదు కదా.
ఈ తొంభై ఏడు కోట్ల జనాభాలో లెక్కిస్తే ఎంత శాతం మంది ఓటు వేస్తున్నారు? ఓటు అనేది ప్రతి మనిషికి ఈ దేశం రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామికంగా గణతంత్ర దేశం కాబట్టి ఒక గొప్ప వరం. అంటే మనల్ని పరిపాలించేటువంటి నాయకుణ్ణి మనం ఎన్నుకునేటువంటి ఒక స్వేచ్ఛ మనకిచ్చింది. అయితే ఈ స్వేచ్ఛ విషయంలో ఇంతకాలం దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది. అమృతోత్సవాలను చేసుకున్నాం ఘనంగా. ఈ డెబ్బై ఐదు కా ఏళ్ల కాలంలో ఈ దేశ పరిపాలనలో ఈ దేశాన్ని పాలించిన రాజకీయ వ్యవస్థ పట్ల కానీ, రాజకీయ పార్టీలలో కానీ ప్రజలకి ఒక విధమైనటువంటి విశ్వాసాన్ని కలిగించ చేయలేకపోవడమే ప్రధానమైనటువంటి కారణం.
అంటే ప్రజలకి నమ్మకం కల్పించడంలో రాజకీయ నాయకులు విఫలమయ్యారంటారా?
ఆ అందరూ అన్ని వేళలా అని కాదు, కానీ ఎక్కువ శాతం విఫలమయ్యారనే చెప్పొచ్చు. ఇప్పుడు మీరు నిరక్షరాస్యులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఓట్లు ఎక్కువ వేస్తున్నారన్నారు. వాట్లు వారు ఓట్లు వేయడానికి కారణం ఏంటంటే, ఇవాళ మీరందరూ చూస్తున్నారు, మనం దాన్ని ఓపెన్గా చెప్పుకోవచ్చు, ఓటును నోటుతో కొనేటువంటి ఒక సంస్కృతి ఇటీవలి కాలంలో బాగా, ఒకప్పుడు లేదు ఇది. ఒకప్పుడు చాలా స్వచ్ఛంగా పరిపాలించిన కాలంలో మనకు ప్రజల ఓట్లు ఆనాటి కాలంతో పోల్చి చూస్తే ఈనాటి కాలంలో శాతం పడిపోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే, ఆ నిరక్షరాస్యులేమో వాళ్ళకి ఓటు విలువ అంతగా తెలుసో తెలియదో, కానీ వాళ్ళు ఒక రకంగా రాజకీయ నాయకులు వాళ్ళని మభ్యపెట్టి ఒక రకంగా వాళ్ళు నోటుతో ఓటు కొనుక్కోవడం లాంటిది చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు చాలా అమాయక ప్రజలండి, వాళ్ళకి ఏమీ తెలియదు, ఎవరొచ్చారో ఎవరు ఏం చేశారో అని తెలియదు. ఇటీవలి కాలంలో వీళ్ళు వాళ్ళకి రాయితీల పేరుతో, తర్వాత ఏవో కొన్ని సదుపాయాలు కల్పించే పేరుతో వాళ్ళని మభ్యపెట్టి లోపరుచుకోవడం వల్ల వాళ్ళు వాటి పట్ల ఆకర్షితులైపోయి ఓట్లు వేస్తున్నారే తప్ప నిజానికి ఓటు యొక్క విలువ కానీ ఓటు యొక్క అర్థం కానీ అది వేయటం వల్ల వచ్చే జరిగే ప్రయోజనాలు ఐదేళ్ల కాలం పాటు దాన్ని భరించాలి. కాబట్టి వాళ్ళ స్పృహ లేకుండా వాళ్ళు వేస్తున్నారు. సరే, వాళ్ళు తెలియక వేస్తున్నారు అనుకుందాం. తెలిసిన వీళ్ళు ఏం చేస్తున్నారు ముఖ్యంగా అంటే, ఈనాటి తరంలో మన ఓటు పట్ల కానీ మన ప్రజాస్వామ్య వ్యవస్థ పట్ల కానీ ఒక విధమైన సీరియస్నెస్ లేదు సీరియస్నెస్ లేదు ఎందుకంటే ఇప్పుడంతా కూడా ఈ చదువులు, ఈ IT ఉద్యోగాలు వీటి వల్ల ఆ ఈ దేశంలో ఉంటే ఏమి, మనం బయటి దేశాలకు వెళ్ళిపోయేది కదా. మనం ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నా ఓటు వేయకపోయే వల్ల నష్టం ఏమిటి, కొన్ని
అంటే నా ఒక్క ఓటు వేయకపోవడం వల్ల వచ్చే నష్టం ఏం లేదులే,
కొన్ని కోట్ల జనాభాలో నా ఒక్క ఓటు వేయకపోతే నష్టం ఏంటి అని అదేదో రాజుగారు ఆ కుండ పెట్టి పాలు పోయమన్నప్పుడు అలాంటి కథలాగా ప్రతి వాళ్ళు అలా అనుకుంటున్నారు.
ఉమ్ పాలు నీళ్లు.
దానివల్ల చాలా నష్టం జరుగుతోంది. చివరికి నష్టపోయేది ఎవరు? ఈ దేశంలో ఉన్న మధ్యతరగతి ప్రజలు నష్టపోతున్నారు. బీద పేద ప్రజలకంటారా ప్రభుత్వం ఏదో రకంగా వాళ్ళకి అది ఇస్తాను ఇది ఇస్తానని మభ్య పెడుతోంది. ఇక సంపన్నులు అంటారా వాళ్ళ సంగతి సరే సరే. ఎటొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి జనాభా శాతంలో మధ్యతరగతి ప్రజలే ఎక్కువగా ఉన్నారు. అన్నిటికీ వాళ్ళు సఫర్ అవుతున్నారు.
మరి వాళ్ళకి నష్టం జరగకుండా ఉండాలంటే అందరూ వచ్చి వాళ్ళ నిర్ణయాన్ని చెప్పాలి కదా సార్.
అందరూ అంటే ఇది ఒక్కొక్క మనిషికి వెళ్ళి మనం చెప్పేది కాదు, కానీ ఈ దేశంలో ముఖ్యంగా యువతరం, ఈ తరం యువతరం అంటే ముప్పై యాభై ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు దీని గురించి చాలా సీరియస్గా ఆలోచించాలి. ఈ దేశం భవిష్యత్ ఏమిటి, రేపు ఈ దేశంలో వనరులన్నీ ఏమిటి, ఈ దేశంలో సమర్థుడైనటువంటి నాయకుడు ఎవరు, ఆయన యొక్క సమర్థత ఏమిటి అని తెలుసుకొని మరీ ఓటు వేయాలి. అయితే ఇటీవలి కాలంలో ఈ మీడియా ద్వారా, ఇప్పుడు మనకి సోషల్ మీడియా రావటం వల్ల నేను గమనించింది ఏమిటంటే గత కొంతకాలంగా ప్రజల్లో స్పృహ వచ్చింది. సోషల్ మీడియాలో మనం పోస్టింగ్ పెట్టడం వాటి పట్ల వీటి పట్ల దాదాపు వాళ్ళు ప్రజలు ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో చదువుకున్న వాళ్ళలో కూడా ఒక విధమైనటువంటి పునరాలోచన మొదలైంది. రేపు ఓటు వేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించేటువంటి ఒక స్పృహ మెల్లిమెల్లిగా ఇప్పుడు వస్తోంది. కాబట్టి రానున్న కాలంలో ఇవాళ రేపు వచ్చే వారం మనకి ఎన్నికలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో శాసనసభకి, కొన్ని రాష్ట్రాల్లో లోక్సభకి పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా ఓటు హక్కు ఏమిటి, ఓటు యొక్క ప్రయోజనం ఏమిటి, ఓటు అనేది నిజంగా మనం కూర్చున్న చెట్టు కొమ్మ నరుక్కోవడము అంటే అర్హత లేని ఒక పార్టీకి మనం ఓటు వేసామనుకోండి, మనం కూర్చున్న కొమ్మను మనం నరుకున్నట్టే అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఏమాత్రం మేధావులు కానీ, కాస్త చదువుకున్న వాళ్ళు కానీ, కాస్త విచక్షణ తెలిసిన వాళ్ళు కానీ ఆలోచించి దయచేసి ఎవరైతే మనల్ని ఐదేళ్ల పాటు ఈ దేశాన్ని రక్షిస్తారో, మనకు కావలసిన సదుపాయాలు, మన జీవితాన్ని మెరుగుపరిచే విధంగా ఎవరు పరిపాలిస్తారు అని ఒక్కసారి వాళ్ళు ఆలోచించి, కనీసం ఒక గంట ఆలోచించి ఇంతకు పూర్వం ఏం జరిగింది, ఇప్పుడు ఎలా ఉంటే బాగుంటుందని ఆలోచించి ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి. ముఖ్యంగా ఈ ఇప్పుడు IT ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు దయచేసి మరోలా అనుకోకుండా ఈ దేశం భవిష్యత్తు కాబట్టి రేపు ప్రొద్దున విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకున్నా తిరిగి మళ్ళీ అందరూ ఈ దేశానికి తిరిగి రావాల్సిందే. కాబట్టి మీ యొక్క తెలివితేటలు కానీ, మీ యొక్క శక్తి సామర్థ్యాలు కానీ ఈ దేశాభివృద్ధి కోసం వినియోగించాలి అనుకున్నప్పుడు మీరంతా దయచేసి ఆ రోజు బద్దకించకుండా, నిర్లక్ష్యం చేయకుండా, నేనొక్కడిని వేస్తే వచ్చే నష్టం ఏమిటిలే అనేటువంటి ఒక తాత్సారం లేకుండా అందరూ ముందుకు వచ్చి ఆ ఓటు హక్కును వినియోగించుకుంటే ఈ దేశం బాగుపడుతుంది. నిజానికి ఈ దేశానికి మనం వేరే ఏమీ చేయక్కర్లేదు. సరైన వాళ్ళకి మీరు ఓటు వేయటం ఒక్కటే మీరు చేసేటువంటి, ఈ దేశంలో పుట్టినందుకు మీరు చేసేటువంటి ప్రప్రథమ కర్తవ్యంగా నేను భావిస్తున్నాను.
Thank you sir, thank you very much. చాలా బాగా చెప్పారు. ఓటు హక్కుని మనం వినియోగించుకోవాలి, ఇది మన హక్కు. ఓటు వేయడం మన బాధ్యత. మన ఓటు ద్వారా సరైనటువంటి నాయకత్వాన్ని ఎన్నుకుంటేనే మన దేశం, సమాజం బాగుంటుంది. మీరు ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ దేశంలో ఉన్నా సరే భారతీయులు అయినందుకు మీరు మీ ఓటు హక్కును వినియోగించుకొని మీ బాధ్యతను మీరు సక్రమంగా నిర్వర్తిస్తేనే దేశం యొక్క భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుందని, పురోగభివృద్ధి జరుగుతుందని గౌరీశంకర్ గారు తెలియజేశారు. కాబట్టి మనం కూడా మన ఓటు హక్కును వినియోగించుకొని మన బాధ్యతను నిర్వర్తిద్దాం. మన ఓటు మన బాధ్యత. మీరు కూడా కదలండి, మే పదమూడో తారీఖు ఓటు వేయండి, మీ హక్కుని వాడుకోండి, మీ బాధ్యతని గుర్తించండి, మీ నిర్ణయాన్ని ఓటు ద్వారా తెలియజేయండి. నమస్తే.